America అధ్యక్షుడు ట్రంప్ మరోసారి చైనాపై దెబ్బ వేశారు. తనతో చర్చలకు రాకపోతే సుంకాల మోత మోగిస్తానని చెప్తున్నట్లుగానే పన్ను శాతాన్ని 245% పెంచేశారు. దీంతో ఇప్పుడు చైనా ఏం చేస్తుంది అనేది ఆసక్తికరంగా ఉంది. ఇక ఈ రెండు దేశాల మధ్య సుంకాల యుద్ధం భారతదేశానికి ఒక సువర్ణ అవకాశంగా కనిపిస్తుంది. అదేలానో మీరు చూడండి.
చైనాపై మరోసారి దెబ్బేసిన ట్రంప్, 245% సుంకమంటూ హూంకరింపు. బోయింగ్ విమానాల డెలివరీలను స్వీకరించకూడదంటూ తమ దేశ సంస్థలను చైనా ఆదేశించడం భారత్కు కలిసొచ్చేలా ఉంది. ఇప్పటికే రవాణా వ్యవస్థలలో సమస్యలతో భారత్లోని వైమానిక రంగ సంస్థలు విమానాల కొరతతో ఇబ్బంది పడుతున్న వేళ చైనా నిర్ణయం భారత్కి కలిసి వచ్చేలా కనిపిస్తోంది. ప్రస్తుతం చైనా సంస్థలు 100 బోయింగ్ B737 max విమానాల డెలివరీల కోసం ఎదురుచూస్తున్నాయి. ఇదే మోడల్ను భారత్కు చెందిన ఎయిర్ ఇండియా, ఆకాష్ ఎయిర్ సంస్థలు ఇప్పటికే ఆర్డర్లిచ్చాయి. వీటితో పాటు 11 బోయింగ్ 787 డ్రీమ్ లైనర్లను కూడా ఎయిర్ ఇండియా ఇప్పటికే ఆర్డర్ పెట్టింది. ఈ నేపథ్యంలో చైనాకు డెలివరీకి సిద్ధమైన వాటిల్లో కొన్ని విమానాలు భారత్లోని కస్టమర్లకు బోయింగ్ డెలివరీ చేసే అవకాశముంది. ఎందుకంటే గతేడాది కూడా బోయింగ్ విషయంలో ఇలానే జరిగింది. ఒకరికని తయారు చేసిన 2 విమానాలను ఎయిర్ ఇండియా, ఆకాష్లకు డెలివరీ చేసింది Boeing. Air India Express 2024లో 25 Boeing 737 max విమానాలను కొనుగోలు చేసింది. మరో 25 విమానాల కోసం షెడ్యూల్ చేసింది. తాజాగా అమెరికా చైనా ట్రేడ్ వార్ నేపథ్యంలో ఈ పాతికలో కొన్నైనా డెలివరీ అవుతాయనే అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే చైనా కోసం మ్యాక్స్ విమానాలను ఉత్పత్తి చేసేందుకు సియాటెల్లో అసెంబ్లీ యూనిట్లో ఏర్పాటు చేసిన అదనపు సామర్థ్యం మొత్తం నిరుపయోగంగా మిగిలిపోనుంది. ఈ నేపథ్యంలో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్, ఆకాష్ సంస్థల కోసం చైనా కోసం తయారు చేసిన విమానాలు వచ్చే అవకాశముంది. నిజానికి బోయింగ్ విమానాలు లేటుగా రావడంతో ఆకాష్ కంపెనీ కూడా సిబ్బందిని పెట్టుకుని కూడా సర్వీసులు నడపలేకపోతోంది. ఈ నేపథ్యంలో ఎయిర్ ఇండియా, ఆకాష్ రెండు సంస్థలకు తాజా పరిణామం కలిసి రానుంది. మరోవైపు చైనా నుంచి దిగుమతి చేసుకున్న వస్తువులపైన సగటు అమెరికన్లు 245% ఎక్కువ డబ్బు చెల్లించి ఆ ఉత్పత్తులను కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పుడు భారతదేశం దీన్ని ఒక మంచి అవకాశంగా మలుచుకోవచ్చనేది పరిశీలకుల మాట. చైనా నుంచి ఉత్పత్తులను దిగుమతి చేసుకునే వస్తువులపైన ఎక్కువ టారిఫ్ ఉండటం వల్ల అమెరికన్ వ్యాపారులు చైనాకు బదులుగా భారత్ నుంచి వస్తువులను దిగుమతి చేసుకునేందుకు ఆసక్తి చూపించే అవకాశముందని తెలుస్తోంది. ఏప్రిల్ 2 నుంచి 3 నెలల వరకు భారత ఉత్పత్తులపై టారిఫ్ లేదు. కానీ చైనా వస్తువులపై మాత్రం టారిఫ్ అమలవుతోంది. అందుకే భారత్కి ఇది గోల్డెన్ ఛాన్స్గా చెబుతున్నారు.